దేశ గర్వము దీప్తి చెందగ, దేశ చరితము తేజరిల్లగ, దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా.
హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు సురేష్. నేను Suresh Seva Samithi YouTube ఛానల్ని స్టార్ట్ చేశాను.
నది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా.
ఇది నా ఫస్ట్ వీడియో. వాయిస్ బాగాలేకపోయినా, చెప్పే విధానం సరిగ్గా లేకపోయినా అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నా.
దేశ గర్వము దీప్తి చెందగ, దేశ చరితము తేజరిల్లగ, దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా.
మన ఛానల్ను పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు, నష్టపోయిన రైతులకు, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అయ్యే పేద విద్యార్థులకు సహాయం చేయడం కోసం ఈ ఛానల్ను మనం ఓపెన్ చేశాము. కొంతమందికి సహాయం చేయాలని ఉన్నా డైరెక్ట్ వచ్చి సహాయం చేసుడు వీలు కాకపోవచ్చు. అలాంటి వారు మన యూట్యూబ్ ఛానల్లోని వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే డబ్బులు పేదవారికి సహాయం చేస్తాం. కాబట్టి మన ఛానల్లో వీడియోలు చూసే ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా సహాయం చేసినట్టే. ఇది నేను ఒక్కనే కాదు, నాతో పాటు మీరు అందరు కలిసి, మనమందరం కలిసి చేసే సహాయం ఇది.
దేశ గర్వము దీప్తి చెందగ, దేశ చరితము తేజరిల్లగ, దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశమరసిన ధీర
ఇది నా ఒక్కడితోని సాధ్యం కాకపోవచ్చు, కానీ మన వ్యూవర్స్ అందరి సహాయంతో ఏదో ఒక రోజు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చూసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన సేవా సమితిలో భాగంగా అండి.
కాలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా.
తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.